హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే డిఏకి సంబంధించి మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో మనకు DA hike అయితే ఎవ్రీ 6 మంత్స్కి అయితే అవుతూ ఉంటుంది కదా అండి. సో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ DA hike గురించి మంచి గుడ్ న్యూస్ని అయితే అందించింది. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా, ఎలాంటి బ్యాంకింగ్ రిలేటెడ్, PF, pension ఇట్లాంటి ఏ ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు నేనైతే షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకైతే భారీ శుభవార్తనైతే చెప్పిందండి కేంద్ర ప్రభుత్వం. సో వచ్చే ఏడాది నుంచి జీతాలు అయితే భారీగా పెరగనున్నాయి. అంటే మనకు ఈ DA hike అనేది జనవరి నుంచి అయితే అమల్లోకి రానుంది. సో భారీ మొత్తంలో DA పెంచడానికి కేంద్రం అయితే ఆల్రెడీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇదొకింత ఉద్యోగులకైతే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ప్రీవియస్గా చూసుకున్నట్లయితే మనకు DA వచ్చేసి 53% అయితే ఉంది కదా. సో ఇప్పుడు మళ్ళీ ఇంకొక 3% అయితే పెంచాలనేసి ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందండి. సో కంప్లీట్గా 3% ఇంక్రీజ్ చేస్తే టోటల్గా మనకు 56% DA అయితే వస్తుందండి. సో ఇదైతే మంచి అప్డేట్ అనే అనుకోవాలి. సో ఎవ్రీ 6 మంత్స్కి చేంజ్ అవుతూనే ఉంటుంది కదా. సో ఈ ఇంక్రీజ్ అనేది చాలా వరకు బెనిఫిట్ అయితే అవుతుందండి. అంతేకాకుండా మనకు AICPI index ప్రకారం అయితే మనకు ఇంకా 3% అయితే ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అనేసి మనకు అంచనాలు అయితే వెలువడుతున్నాయండి. సో మోస్ట్లీ మనకు జనవరి నుంచి అయితే ఈ డియర్నెస్ అలవెన్సెస్ అయితే పెరిగే అవకాశం ఉంది. కాకపోతే దీని గురించి మనకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వచ్చేసి మార్చ్ నుంచి అయితే మనకు ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. బట్ మనకు జనవరి నుంచి అయితే ఈ DA అనేది అమల్లోకి వస్తుంది. అంటే 56% అయితే అయ్యే ఛాన్సెస్ హెవీగా ఉన్నాయండి. సో 3% అయితే ఇంక్రీజ్ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇన్ కేస్ మనకు DA కానీ ఇంక్రీజ్ అయ్యి 56% అయితే మనకు ఎంత అమౌంట్ డిఫరెన్స్ వస్తుందో ఒకసారి అయితే చూసేద్దాం. సో that మీకు కూడా క్లారిటీగా అయితే అర్థమవుతుంది కదా అండి. ఇన్ కేస్ ఒక పర్సన్ శాలరీ వచ్చేసి మనకు 18,000 ఉందనుకోండి. సో ప్రీవియస్గా మనము 53% నుంచి చూసుకున్నట్లయితే మనకు వచ్చే కంప్లీట్ అమౌంట్ వచ్చేసి 9,540 రూపీస్ అయితే వస్తుందండి per month DA. In case అది 53% ఇప్పుడు ఆల్రెడీ నడుస్తుంది కాబట్టి సో ఈ అమౌంట్ అయితే వస్తుంది. ఇన్ కేస్ కానీ మనకు 3% ఇంక్రీజ్ అయ్యి మనకు 56% అయిందంటే మనకు అమౌంట్ కూడా తేడా అయితే ఉంటుందండి. ఆల్మోస్ట్ మనకి 540 రూపీస్ అయితే తేడా ఉంటుంది. అంటే మనకు 10,080 రూపీస్ అయితే వస్తుందండి. ఇన్ కేస్ మనకు 18,000 శాలరీ ఉంటే. సో మనకు ఎంత ఎక్కువ శాలరీ ఉంటే అంత DA కూడా మనకు ఎక్కువ అయితే వస్తుందండి. So this is a information. Bye అండి, thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. వీడియోని కూడా లైక్ చేయడం మర్చిపోకండి. Thank you once again. Bye అండి.